Hello friends, welcome to mini vlog. Time వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది కదండి. ఈ బ్లౌజ్ కట్ చేసేసి వీడియోస్ కూడా షూట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఒక వీడియో అన్న మన ఛానల్లో పెడదామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. ఎడిటింగ్ అవన్నీ చేయాలి. సో ఇది అయితే మనకి మొత్తం కూడా రెడీ అయిపోయింది. దీనికి సంబంధించిన వీడియో కూడా మనకి ఎడిటింగ్ చేసేసి పెట్టేస్తాను. ఇది వచ్చేసి కొద్దిగా అర్జెంట్ బ్లౌజ్ అని నిన్న తీసుకొచ్చి ఇచ్చారండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళకి వెళ్ళి ట్యూషన్కి పంపిస్తాను కదా పిల్లల్ని, ఆ టైంలో వెళ్ళి ఇచ్చేసి వస్తాను. ఇప్పుడు వచ్చేసి క్వార్టర్ టు టూ అవుతుందండి. ఇంకో బ్లౌజ్ కూడా కుట్టేశాను. దీనికి సంబంధించిన వీడియో కూడా సైడ్ జాయింట్ టిప్స్ అనమాట. సైడ్ జాయింట్ ఎలాగ చేయాలి ఏంటనేది టిప్స్ కూడా చెప్తాను. సో తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ కట్ చేయాలండి. ఈ బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ కూడా పెడదామని చెప్పేసి రెడీ సెట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఎన్ని బ్లౌజులు కుట్టినట్టు, నేను రెండు బ్లౌజులు కుట్టినట్టు కదా, అంటే వీడియోస్ పెడుతూ రెండు బ్లౌజులు కుట్టినట్టు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కటింగ్ చేయాలి. స్టిచ్చింగ్ చేయడానికి టైం ఉండదు, పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది. సో త్రీ అవ్వగానే పిల్లల్ని కూడా తీసుకొచ్చాను. పక్కన చూసారా, ఏదో ఒక లంచం ఇస్తే తప్ప మా వాళ్ళు స్టార్ట్ చేయరనమాట. బనానా చిప్స్ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం, ఫేవరెట్ వీళ్ళిద్దరికీ. అది తింటూ హోంవర్క్ చేసుకుంటారు. సో నేనైతే ఎప్పుడైతే వీడియో పట్టుకు అది కెమెరా పట్టుకుంటానో అప్పుడు అనేది మా వాడికి రైటింగ్ అనేది ఎంతో ముత్యంలా ఉంటుంది. మామూలుగా అయితే ఉండదు. నేను ఎప్పుడైతే కెమెరా దగ్గరికి వెళ్తానో, ఇలాగ కెమెరా పట్టుకుని వాడి దగ్గరికి వస్తానో అలాగ నీట్గా రాస్తాడనమాట. నిన్న నైట్ వన్ టు హండ్రెడ్ రాయమంటే ఎందుకు రాయలేదంటే ఇప్పుడు రాస్తాను పదా అని నన్ను తీసుకెళ్తున్నాడు. అప్పుడే టైం నైన్ థర్టీ ఉంది. అంత తెలివైనడు. అప్పుడు ఎలాగో మమ్మీ ఊరుకోదులే అని అలా చెప్తున్నాడు అనమాట. సో పిల్లల్ని అయితే ఇప్పుడు ఫైవ్ అవుతుందండి. బయట అయితే ఫుల్ మేఘాలు అయితే ఉన్నాయి, వర్షం పడేటట్టు ఉంది. సో అందుకని కొంచెం తొందరగా తీసుకెళ్ళిపోతున్నాను. ట్యూషన్కి దింపిన తర్వాత వర్షం పడినా పర్లేదు, ఫుల్గా ఉన్నది మొత్తం కూడా బ్లాక్ లాగా అయిపోయిందన్నమాట వాతావరణం అంతా. సో వీరైతే చూసారా, మా జయదేవ్ అయితే చాలా స్లోగా నీట్గా సర్దుకుంటాడు. అంటే మొత్తం కూడా పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ టైప్ అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది ఏది చేసినా కూడా. సో ఇప్పుడైతే పిల్లల్ని దింపేసి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. అయితే పిల్లలు ఈరోజు వచ్చేసి వెనస్డే కదా, వెనస్డే వచ్చేసి ఈ బ్లౌజు నేను కట్ చేసి చూపించాను కదా, అది స్టిచ్చింగ్ చేయాలన్నమాట ఇప్పుడు. అయితే వెనస్డే కాబట్టి స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది, ఉతకాలి, చేత్తోనే ఉతకాలి. సో సగం ఉతికేసి ట్యూషన్లో దింపేసి వచ్చాను. సో తర్వాత వచ్చేసి మీషో నుంచి బుక్ చేశానని చెప్పాను కదా మీకు, కిచెన్ కోసం. అంటే మనకి షీట్స్ ఉంటాయి కదా, కిచెన్ షీట్స్. సో ఈ మా హస్బెండ్ వచ్చాక ఓపెన్ చేసి ఒక వీడియో తీస్తాను. ఇదండి ఈవినింగ్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.